Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. రైతులు ఇత్నం పెట్టిన నుంచైతే పంట దిగుబడులు చేతికొచ్చేదాకా ఏమేమి ఎగుమతులు చేయాలనో, ఏమేం పనులు చేయొద్దో వ్యవసాయ శాస్త్రవేత్తలు, అధికారుల సూచనలు, సలహాలను ముచ్చట్ల రూపంలో వినిపించే కార్యక్రమం ఇది. ఇయలటి కార్యక్రమ సమర్పణ కె లెనిన్. ఇయలటి కిసాన్ వాణి కార్యక్రమంలో బెండ సాగులో మెళకువలను గురించి adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకుడు ఎం చాణక్యతో ముచ్చట, అదైనాక రైతు అంతరంగం శీర్షికన పత్తి, కూరగాయ పంటల సాగు గురించి కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండలం కొండపల్లి గ్రామానికి చెందిన గుర్లె రాజు మేరాతో ముచ్చట ప్రసారం అవుతుంది. వాతావరణం. జిల్లాలో వాతావరణం పొడిగా ఉన్నది. గడిచిన ఇరవై నాలుగు గంటలలో నమోదైన ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై ఐదు డిగ్రీల సెల్సియస్, తక్కువ ఉష్ణోగ్రత పదిహేను డిగ్రీల సెల్సియస్, గాలిలో తేమ ఇరవై తొమ్మిది శాతం. ఇక వచ్చే ఇరవై నాలుగు గంటలలో ప్రధానంగా ఎండగా ఉంటుంది. అంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పేమీ ఉండబోదు. వాతావరణ సూచన ఇన్నారు. మార్కెట్ ధరలు. adilabad వ్యవసాయ మార్కెట్ యార్డులో పత్తి క్వింటాలు కింటికి ప్రైవేటు వారు చెల్లిస్తున్న ధర ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు, సీసీఐ వారు చెల్లిస్తున్న ధర పత్తి క్వింటాలు కింటికి ఏడు వేల నాలుగు వందల ఇరవై ఒక్క రూపాయలు. మార్కెట్ ధరలు విన్నారు. మీరు వింటున్నది akashvani adilabad కేంద్రం ద్వారా ప్రసారమవుతున్న కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. కార్యక్రమంలో ముందుగా బెండ సాగులో మెళకువలు గురించి adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకుడు ఎం చాణక్యతో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది కె లెనిన్. నమస్తే చాణక్య గారు.
నమస్కారం సార్.
ముందుగా ఈ వేసవి బెండ సాగు కోసం అనుకూలమైన అంశాలు ఏమున్నాయి, వాటి గురించి చెప్పండి.
బెండ సాధారణంగా ఉష్ణమండల పంట. ఈ బెండ సాగు కోసం ముఖ్యంగా మన తెలంగాణ పరిస్థితులు ఉష్ణమండల వ్యవస్థ, సమశీతోష్ణమండల వ్యవస్థ కాబట్టి కాస్త అనుకూలంగా ఉంటాయి. అంతేకాకుండా ముఖ్యంగా మన adilabad జిల్లాలో కూడా ఉండేటటువంటి వర్షపాత పరిస్థితులు కానీ, వేసవిలో ఉండేటటువంటి వాతావరణం కానీ, అంతేకాకుండా ముఖ్యంగా నేలలు, ముఖ్యంగా నల్లరేగడి నేలలు కూడా దీనికి అనుకూలం. సో కాబట్టి ఇక్కడ మనము బెండ సాగు చేసుకోవడానికి అనుకూలమైన పరిస్థితులు చాలా ఉన్నాయి.
అయితే ఇప్పుడు ఈ బెండ సాగులో రైతులు ఎదుర్కొనే సాధారణమైన సమస్యలు ఏమున్నాయి, వాటి గురించి చెప్తారా?
బెండలో ముఖ్యంగా వచ్చే సమస్య మొదటగా విత్తనాలు సరిగ్గా మొలకెత్తకపోవడం. చూసుకున్నట్లయితే విత్తనం మొలకెత్తేటటువంటి శాతం అనేది సాధారణ కూరగాయలతో కంపేర్ చేసినప్పుడు కాస్త తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా మొక్క ఎదుగుదల మొదలైన తర్వాత ఎండు తెగులు, పల్లాకు తెగులు, బూడిద తెగులు వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా మొవ్వు మరియు కాయతొలుచు పురుగులు, ఇంకాస్త ఎదిగే సమయంలో ఎండాకాలంలో అయితే ఎర్రనల్లి, తెల్లదోమ వంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీటిని తగ్గించుకోవడానికి మనము ఈ పురుగులు, తెగులు తట్టుకునేటటువంటి రకాలను, సంకరజాతి రకాలు అందుబాటులో ఉంటాయి. వాటిని ఉపయోగించుకుంటే బాగుంటుంది.
అయితే ఇప్పుడు ఈ బెండకు సాధారణంగా ఎదురయ్యే సమస్యల్లో విత్తన సమస్య అని ఒకటి చెప్పింది కదా. అయితే ఇప్పుడు ఈ బెండ సాగు కోసం అనువైన రకాలు ఏమైనా ఉన్నాయా? ఉంటే ఆ వివరాలు చెప్తారా?
బెండ సాగుకి సాధారణ సూటి రకాలైన పూసా సవాని, పంజాబ్ పద్మిని, పర్బని క్రాంతి, అర్కా అనామిక, అర్కా అభయ్ లాంటి సూటి రకాలు ఉన్నాయి. వీటితో పాటు రైతులు మార్కెట్లో ప్రైవేటు సంకర రకాలైన వర్ష, నాద్ శోభ, మహికో, రాధిక వంటి రకాలను కూడా ఉపయోగిస్తున్నారు.
అయితే ఇప్పుడు ఈ బెండ రకాల గురించి చెప్పిండ్రు, ఎప్పుడు విత్తుకుంటే బాగుంటుందో చెప్తారా?
అయితే బెండ సాధారణంగా సంవత్సరం మొత్తం పొడవునా కూడా పండించుకోవచ్చు. ముఖ్యంగా వానాకాలంలో, వేసవికాలంలో పండించుకునే అవకాశాలు ఎక్కువ. అయితే వానాకాలం పంట అయితే జూన్, జూలై మాసాల్లో విత్తుకోవచ్చు. వేసవికాలం పంట అయితే ఫిబ్రవరి, మార్చి నెలలో విత్తుకుంటే బాగుంటుంది. ఈ వానాకాలంలో ఒకవేళ విత్తుకోవడం ఆలస్యం అయితే బూడిద తెగులు సోకే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వేసవికాలంలో ఆలస్యంగా విత్తుకుంటే పల్లాకు తెగులు సోకే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
అయితే బెండకాయ సాగు చేయాలంటే కావాల్సిన విత్తన మోతాదు ఎంత? అట్లాగే ఈ విత్తనానికి కూడా విత్తన శుద్ధి చేయాల్సిన అవసరం ఉంటుందా? చేస్తే ఈ విత్తన శుద్ధి ఎట్లా చేయాలో చెప్పండి.
ఇందాక మనం చెప్పుకున్నట్టు విత్తనం మొలకెత్తడానికి ఆల్రెడీ ప్రధానమైన సమస్య మొదటగా. అయితే వానాకాలం పంట కోసం అయితే మనకి విత్తన మోతాదు నాలుగు నుంచి ఆరు కిలోల వరకు ఎకరానికి అవసరం ఉంటుంది. అదే వేసవికాలం పంటకైతే కాస్త ఎక్కువగా అవసరం ఉంటుంది. ఏడు నుంచి ఎనిమిది కిలోల వరకు ఎకరానికి విత్తన మోతాదు అవసరం ఉంటుంది. అయితే ఈ విత్తనాలు సరిగ్గా మొలకెత్తడానికి సాధారణ పద్ధతుల్లో అయితే ఇరవై నాలుగు గంటలు నీటిలో నానబెట్టడము, విత్తనము విత్తే కంటే ముందు ఇరవై నాలుగు గంటలు, లేదా వేడి నీటిలో నలభై ఐదు డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద వేడి నీటిలో గంటన్నర పాటు నానబెట్టినట్టయితే కాస్త విత్తనాలు మంచిగా మొలకెత్తే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా కిలో విత్తనాన్ని ఐదు గ్రాముల ఇమిడాక్లోప్రిడ్ పట్టించి దానితో పాటు నాలుగు గ్రాముల ట్రైకోడర్మా విరిడా పట్టించి మనము విత్తుకున్నట్లయితే విత్తనాలు సరిగ్గా మొలకెత్తే అవకాశాలు ఇంకాస్త ఎక్కువగా ఉంటుంది.
అయితే ఇప్పుడు మనం ఏ పంట తీసుకున్నా విత్తనం ఎంత ముఖ్యమో నేల కూడా అంతే ముఖ్యం. ఈ బెండకాయ పంట విషయానికి వస్తే ఈ నేలను ఎట్లా సిద్ధం చేసుకోవాలి, ఎట్లాంటి నేలలు అనుకూలం, దాని గురించి చెప్పండి.
సాధారణంగా బెండ సాగు కోసం అయితే కాస్త ఇసుక నేలలు, నల్లరేగడి నేలలు, మన జిల్లాలో ఉన్నటువంటి నల్లరేగడి నేలలు కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. కాస్త వీటితో పాటు సరైన పోషక విలువలు ఉన్నటువంటి నేలలు ఉంటే బాగుంటుంది. అయితే దీనికోసం ముందుగా మనము నేలను ఐదు నుంచి ఆరు సార్లు బాగా దుక్కి సిద్ధం చేసుకోవాలి.
ఉమ్.
వానాకాలంలో అయితే బోదెల పద్ధతి ఉపయోగిస్తారు.
ఆ.
వేసవి కాలంలో అయితే మడుల పద్ధతిలో నేలని సిద్ధం చేసుకుంటారు.
ఉమ్.
అయితే ఈ బోదెలను వానాకాలంలో అరవై సెంటీమీటర్ల దూరంలో చేసుకొని ఒక్కొక్క బోదెలో ముప్పై సెంటీమీటర్ల దూరంలో విత్తనాల్ని విత్తుకుంటారు.
ఉమ్. ఉమ్.
ఒకవేళ మడుల పద్ధతిలో వేసవి కాలంలో అయితే నలభై ఐదు సెంటీమీటర్ల దూరం మడులకు మధ్యలో ఉంచుకొని విత్తనాల్ని పదిహేను లేదా ఇరవై సెంటీమీటర్ల దూరంలో విత్తుకుంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
విత్తిన వెంటనే నేలకు నీరు పట్టించాలి.
అయితే ఇప్పుడు ఎరువుల విషయానికి వస్తే ఎసుంటి ఎరువులు వాడాలి ఈ బెండకాయ కోసం?
సాధారణ ఎరువులు అయితే జీవన ఎరువుల్లో ముఖ్యంగా ఆరు నుంచి ఎనిమిది టన్నుల బాగా మాగినటువంటి పశువుల ఎరువును ఉపయోగిస్తారు.
ఉమ్.
దీంతో పాటు కాస్త వేప కషాయాన్ని కూడా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు మనము నూట ఇరవై ఐదు కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేటు, ముప్పై మూడు కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాషు, ముప్పై నాలుగు కిలోల యూరియాను చివరి దుక్కిలో మనం వేసుకోవాలి నేల తయారు చేసుకున్నప్పుడే.
ఉమ్. ఉమ్. ఉమ్.
తర్వాత యూరియాని ఇంకొక ముప్పై నాలుగు కిలోలు ముప్పై రోజుల తర్వాత, తర్వాత నలభై ఐదు రోజులకు మళ్ళోసారి ముప్పై నాలుగు కిలోలు కలుపుకొని నేలలో చదును చేసుకుంటే బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
అయితే ఒకవేళ సాధారణ రకాలకైతే ఈ మోతాదు అనేది సరిపోతుంది.
ఉమ్.
కాకపోతే ఈ సంకర రకాలు ఏవైతే హైబ్రిడ్స్ ఉన్నాయో వాటి కోసం అయితే ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ను, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను ఇంకో ఇరవై శాతం పెంచుకొని వాడాలి.
ఉమ్. ఉమ్.
యూరియా అయితే ఒక యాభై శాతం పెంచుకొని వేసుకున్నట్లయితే మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది.
ఉమ్. అయితే ఇప్పుడు ఈ బెండకాయలో పాటించాల్సిన నీటి యాజమాన్యం గురించి చెప్పండి.
బెండకి విత్తిన వెంటనే నీరు పట్టించాలి నేలకు. ఆ తర్వాత మళ్ళీ ఐదు రోజుల తర్వాత మరోసారి నీరు పట్టించాలి.
ఉమ్.
వర్షాకాలంలో అయితే వర్షాలు పడతాయి కాబట్టి ఎక్కువగా వారం రోజులకు కానీ పది రోజులకు ఒకసారి కానీ నీరు ఇవ్వచ్చు.
ఉమ్.
అయితే వేసవికాలం పంటకైతే ప్రతి నాలుగు నుంచి ఐదు రోజులకు ఒకసారి నీరు పట్టించాల్సిన అవసరం ఉంటుంది.
తర్వాత కలుపు సమస్య, ఏ పంట తీసుకున్నా ఏ ఒక సమస్య ఉండనే ఉంటుంది. ఈ బెండ విషయంలో కలుపుని నివారించాలంటే ఎట్లాంటి యాజమాన్య పద్ధతులు ఉన్నాయి, వాటి గురించి చెప్పండి.
బెండలో కలుపు ఎప్పటికప్పుడు తీసుకుంటే మంచిది.
ఉమ్.
కలుపు పెరుగుదలను బట్టి దాన్ని ఎప్పటికప్పుడు మనం తొలగించాల్సి ఉంటుంది.
ఉమ్.
తర్వాత నెల రోజులకు ఒకసారి కలుపు, నలభై ఐదు రోజులకు ఒకసారి మరోసారి కలుపు తీసుకుంటే బాగుంటుంది.
ఉమ్.
ఇంకా కలుపు తగ్గించడానికి దీని యొక్క నివారణకు ఒకటి పాయింట్ రెండు లీటర్ల పెండిమిథాలిన్ను కలుపు మందును రెండు వందల లీటర్ల నీటికి కలుపుకొని విత్తిన తర్వాత రెండు నుంచి మూడు రోజులకి పిచికారీ చేసుకున్నట్లయితే కలుపు తగ్గించుకునే అవకాశం ఉంటుంది.
ఉమ్. అయితే ఇప్పుడు ఈ బెండ ఎప్పుడు కోతకు వస్తుంది, కోత సమయం గురించి చెప్పండి.
బెండ తొంభై నుంచి వంద రోజులు ఉండేటటువంటి పంట.
ఉమ్.
విత్తినప్పటి నుంచి నలభై ఐదు యాభై రోజులకే మొదటి కోత దశకు వచ్చేస్తుంది.
ఉమ్.
మొదటిసారి మనకి దిగుబడి వస్తుంది.
ఉమ్.
అయితే పూత పూసినప్పటి నుంచి నాలుగు నుంచి ఆరు రోజుల లోపు కోత కోసుకుంటే మంచిది.
ఆ.
ఒకవేళ ఈ కోత వారం రోజుల కంటే ఎక్కువగా ఆలస్యం చేసినట్లయితే కాయ నాణ్యత తగ్గి ముదిరిపోయే అవకాశం ఉంటుంది.
ఉమ్.
దానివల్ల మనకి మార్కెట్లో ధర తగ్గిపోతుంది.
చివరగా చెప్పుండ్రి, ఎకరానికి ఈ బెండ ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది?
ఎకరానికైతే వానాకాలం పంటలో అయితే మనకి మూడు నుంచి నాలుగు టన్నుల దిగుబడి వస్తుంది. అదే వేసవి కాలంలో అయితే రెండు నుంచి రెండున్నర టన్నుల దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది.
చాలా సంతోషం చాణక్య గారు. ముఖ్యంగా బెండ సాగులో రైతులు ఎలాంటి మెళకువలు పాటిస్తే ఏ రకంగా దిగుబడులు సాధించవచ్చు, ముఖ్యంగా నేలను తయారు చేసుకోవడం మొదలు విత్తనాల ఎంపిక, విత్తన శుద్ధి, నీరు, ఎరువుల యాజమాన్యం గురించి చక్కగా చెప్పిండ్రు. మరి బెండకాయలు సాగు చేస్తున్న రైతులు ఈ పద్ధతులు పాటించి మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని విషయాలు తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
ఇప్పటిదాకా మీరు బెండ సాగులో పాటించాల్సిన మెళకువలను గురించి ఆదిలాబాద్ ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకుడు ఎం చాణక్యతో కె లెనిన్ పెట్టిన ముచ్చట ఇన్నరు.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
ఇది akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. మీరు వింటున్నది కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. కార్యక్రమంలో ఇప్పుడు రైతు అంతరంగం. వివిధ మేలైన యాజమాన్య పద్ధతులు, సాగు మెళకువలను పాటించి మంచి దిగుబడులను సాధించిన రైతులు తమ సాగు అనుభవాలను ముచ్చట్ల రూపంలో పంచుకునే కార్యక్రమమే ఈ రైతు అంతరంగం. ఇయాలటి రైతు అంతరంగంలో పత్తి, కూరగాయ పంటల సాగుకు సంబంధించిన తన అనుభవాలను కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండలం కొండపల్లి గ్రామానికి చెందిన రైతు గుర్లే రాజుమేరా పంచుకుంటారు. వీరితో ముచ్చట పెట్టింది కె లెనిన్. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండలం కొండపల్లి గ్రామానికి చెందిన గుర్లే రాజుమేరాతో మనం ఇప్పుడున్నాం. వీరు దాదాపు ఐదు ఎకరాల్లో పత్తి పంటతో పాటు కూరగాయలను సాగు చేస్తూ ఈ ప్రాంతంలో ఆదర్శంగా ఉన్నారు. మరి వారి కూరగాయల సాగుతో పాటు పత్తి సాగుకు సంబంధించిన అనుభవాలను ఇప్పుడు మనతో పంచుకుంటారు. నమస్కారం రాజు మేరా గారు.
నమస్తే.
అయితే ఇప్పుడు మీకున్న ఈ ఐదు ఎకరాల్లో ఒక పక్క పత్తితో పాటు ఇంకో పక్క కూరగాయలు కూడా వేస్తామన్నారు కదా, ఏమేమి కూరగాయలు వేసిండ్రు?
మిర్చి, టమాటా, బెండకాయ, కాకరకాయ, బీరకాయ, చిక్కుడుకాయ.
ఎన్నేళ్ల నుంచి ఇట్లా కూరగాయలతో పాటు పత్తిని సాగు చేస్తున్నారు?
ఇప్పుడు పదేళ్ళ నుంచి, పది పన్నెండు ఏళ్ళు అవుతుంది.
అయితే ఇప్పుడు మీ భూములు ఏవైతే ఉన్నాయో ఇవి ఏ రకం అంటే నల్లరేగడ ఎట్లా ఉంటాయి మీ భూమి స్వభావం?
ఎర్ర రేగడి, ఎర్రగా ఉంటుంది.
వీటికి సంబంధించి నీళ్ళ సవలతులు ఎట్లా ఉంటుంది?
నీళ్ళ సౌలభ్యం కొద్దిగా తక్కువ ఉన్నది మాకు, ఫుల్ నీళ్ళు లేవు, నీళ్ళు లేవు.
నీళ్ళు లేవా? మరి ఎట్లా ఈ పంటలకు సంబంధించి పూర్తిగా వర్షాధారమేనా, ఎట్లా చేస్తారు?
వర్షధారమే, వర్షధారమే.
ఇప్పుడు ఇన్ని రకాల కూరగాయలు వేసిండ్రు కదా, బెండకాయ, టమాటా, తర్వాత మిర్చి. ఇప్పుడు ఏ ఏ పంటలు ఉన్నాయి, ఇంకా తీసేసిన ఏమన్నా ఉన్నాయా?
ఇప్పుడు ఏం లేదు, వాన రాక ఇప్పుడు కొద్దిగా ఆపింది. ఇప్పుడు నీళ్ళు లేక ఆగిపోయింది.
మళ్ళీ ఎప్పుడు షురు చేస్తారు?
మళ్ళా వర్షాకాలం స్టార్ట్ అయితే స్టార్ట్ చేస్తాం.
అంటే ఇప్పుడు ఎన్ని నెలలు ఉంటాయి ఈ పంట?
ఆరు ఏడు నెలలు దాకా ఉంటుంది. మూడు నెలలు మంచిగా పండుతుంది, మూడు నెలలు తక్కువ వస్తుంది పంట.
ఇప్పుడు ఈ పంట తీసేసిన తర్వాత ఏం చేస్తారు?
ఇక ఇప్పుడు ఏం లేదు, ఇక దున్ని ఉంచుకున్నాడే, సాఫ్ చేసి ఉంచుకున్నాడు.
అంటే ఇప్పుడు ఒక ఏడాదిలో ఎన్ని పంటలు తీస్తారు?
సార్ ఆడదులే ఒక్కసారి ఒక్కటే పంట వెళ్తుంది, రెండు పంటలు వెళ్తాయి. నీళ్ళు ఉంటే రెండు పంటలు వెళ్తాయి, నీళ్ళు లేవు ఒకటే పంట. ఏది చేసినా ఒక పంట, రెండు నీళ్ళు ఉంటే రెండు తీస్తాం.
అయితే ఇప్పుడు ఈ కూరగాయల గురించి ముందు మాట్లాడుకుందాం, తర్వాత పత్తి గురించి మాట్లాడుకుందాం. అయితే కూరగాయల పంటలకు సంబంధించి చెప్పండి, ఇప్పుడు ఈ మిర్చి ఏదైతే ఉన్నదో ఏ రకం మిర్చి మీరు సాగు చేసేది? ఎర్ర మిర్చా లేకపోతే మనం కూరలలో వాడుకునే పచ్చి మిర్చా?
పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూరగాయలకు వాడుకునేది లేదు, తక్కువ
ఇప్పుడు కారంకు వాడే ఎర్ర మిర్చి లాంటిది లేదా ఇక్కడ మీ దగ్గర?
ఉన్నది. కొద్దిగా అంత వేసిన ఒక గుంట దాకా అంత వేసిన కూరకేసుకునేది నల్ల ఎర్ర మిర్చి,
మిగతాది ఆకుపచ్చ మిర్చి.
ఆకుపచ్చ మిర్చి.
ఎట్లా ఉంటుంది మరి మిర్చి పంట దిగుబడి ఎట్లా వస్తుంది? అందులో ఏమన్నా సమస్యలు వస్తాయా సాగు చేసేటప్పుడు?
ఈడైతే మంచిగానే ఉండే, మొత్తం మంచిగా ఉండే. మిర్చి మంచిగా ఉండే, టమాటా ఇంకా మంచిగా ఉండే, బెండకాయ ఇంకా మంచిగానే ఉండే.
ఇప్పుడు ఈ మిర్చికి సంబంధించి ఏమన్నా తెగుళ్ళు, పురుగుల సమస్య ఏమన్నా ఉంటుందా ఇటు?
ఉంటాయి, తెగుళ్ళు ఉంటాయి. తెగుళ్ళు ఉంటే ఏదో ఆశీర్వాద పోకట అక్కడ టెప్లైజర్ నుంచి తెచ్చుడు మందు వేసుడు.
ఎట్లా అంటే ఎవరన్నా వ్యవసాయదారులు అడిగి తీసుకొస్తారా లేదా ఫర్టిలైజర్ షాప్లో అడిగి వాళ్ళు చెప్పింది తీసుకొస్తారా?
ఇట్లా వస్తారు, ఇట్లా వచ్చినా కానీ ఇక వాళ్ళతోటి ఇంకా అడిగి ఆ ఫెర్టిలైజర్లో పోయి తీసుకున్నాడు.
అంటే వాళ్ళు కంపెనీ వాళ్ళు వస్తారా లేకపోతే వ్యవసాయ శాస్త్రవేత్తలు అధికారులు వాళ్ళు వస్తారా?
కంపెనీ వాళ్ళు ఎవరు మేము కంపెనీ నుంచి వచ్చినామని చెప్తారు. ఇక మేము చూస్తూ ఉంటే కదా, ఫస్ట్ చూసి అక్కడ చూసిలేము, ఇక్కడ చూసిలేము. ఇట్లా వచ్చి ప్రచారం చేసి ఆ మందు కొట్టాలి ఈ మందు కొట్టాలి అంటారు. కానీ ఇక లేదు, టెప్లైజర్లో మరి మరి పోయి ఒక ఇట్లా చెప్పిండు, మరి ఈ పురుగు ఇట్లా మరి చెట్టు ఇట్లా అవుతుంది అని చెప్తే టెప్లైజర్ ఇస్తాడు.
వాళ్ళు ఇచ్చిన దాన్ని బట్టి ఎట్లా మంచి ఫలితాలు వస్తుండేనా?
మంచిగానే వస్తుంది.
మరి టమాటాకు సంబంధించి ఎట్లా, ఏ రకం టమాటా, చేను టమాటానా మామూలు హైబ్రిడ్ టమాటానా?
అది అన్ని హైబ్రిడ్ ఇప్పుడు చేను ఎక్కడ ఉన్నాయి సార్, ఎక్కడ లేవు, మొత్తం అదే హైబ్రిడ్ హైబ్రిడ్ టమాటా
ఈ టమాటాకు సంబంధించి మరి ఇత్తనం గిట్ట ఎక్కడికి వెళ్ళి తెస్తారు? నారు కానీ ఇత్తనం కానీ?
మొత్తం టెప్లైజర్ నుంచే, అక్కడి నుంచే షాపు నుంచి తెచ్చుడు, వేసుడు, పెట్టుడు.
అంటే ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు మీరు ఏ అవసరం పడ్డా ఇటు ఆసిఫాబాద్ పోతారా, కాగజ్ నగర్ పోతారా?
ఇక ఎక్కువ ఆసిఫాబాదే పోతాం, కానేరు తక్కువ. కానేరు పోతే ఎప్పుడన్నా ఇట్లా పోయి తెస్తాం ఒకసారి రెండు సార్లు, లేకుంటే ఆసిఫాబాదే, ఆసిఫాబాద్ పోతే చూడ దగ్గర ఆసిఫాబాదే ఉంటుంది.
ఆసిఫాబాద్ దగ్గర ఉంటుంది కదా.
ఇక ఇట్లా ఇక మా వాళ్ళు రాకడ పోకడ ఎక్కువ ఆసిఫాబాద్ పోతే కూరగాయలు అమ్ముతందుకు అరే పొలాన్ని మందు రాసి ఇచ్చినా కానీ ఆయనకి ఫోన్ చేసి చెప్తే పంపిస్తాడు ఆసిఫాబాద్ నుంచి.
అయితే మరి బెండకాయకు సంబంధించి ఎట్లా ఉన్నది బెండకాయ, ఏ రకం బెండకాయ?
బెండకాయ ఇంకా మంచిది, అది ఏదో పేరు చెప్పిండు మావాడు కానీ కొడుకు తెచ్చిండు.
హ్మ్.
మంచిగా అది ఇంకా మంచిగానే కాసింది బెండకాయ. ఇంకా బెండకాయ మంచిగానే కాసింది, మంచిగానే ఉండే
హ్మ్. ఇప్పుడు టమాటా కానీ బెండకాయ కానీ ఎంతెంత వెళ్ళింది ఈ ఏడు?
సార్. మంచిగానే లేదు కానీ ఎల్లుడి మీదనే ఇక నాకే మా పరిస్థితి మంచిగా లేకుండే. ఇప్పుడు మిర్చి ఉన్నది చేనులో పండి, టమాటాలు ఉన్నాయి, బెండకాయలు ఉల్లారిపోయినాయి.
హ్మ్.
ఆ కొడుకు కొద్దిగా కొడుకు యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ ఇట్లా ఇక తోట ఇప్పుడు విడిచిపెట్టినా ఇక అట్లనే ఉన్నాయి. అక్కడ మొత్తం చిక్కుడుకాయలు ఉల్లారిపోయి ఉన్నాయి, టమాటాలు చేను మొత్తం ఎర్రగా ఉన్నది, మిర్చి మొత్తం పండిపోతుంది ఇప్పుడు.
హ్మ్. అంటే ఇగ చూసేటోళ్ళు లేక అది అట్లనే ఎండిపోయింది అన్నట్టు.
నా పరిస్థితి మాత్రం అప్పుడు ఒకదం మంచిగానే ఉండి వెళ్ళింది, అమ్మిన కొన్ని రోజులు.
హ్మ్.
కానీ ఇప్పుడు ఇక
ఇప్పుడు మంచిగా పరిస్థితి మంచిగా ఉన్నప్పుడు మంచిగా రకరకాల కూరగాయలు చేసినావు, కూరగాయలు పంటలు తీసినావు.
మంచి
మరి ఇవన్నిటిని ఎక్కడికి తీసుకుపోయి అమ్మేది? మార్కెట్కా లేకపోతే కావాల్సిన వాళ్ళే ఇటు తోటకొచ్చేదా?
లేదు మార్కెట్, లేదు మార్కెట్కే. మార్కెట్ తోటలకు మన ఊర్లో ఇక్కడ రాకట్లేదు.
హ్మ్.
మార్కెట్ కానేరన్న ఆసిఫాబాద్ అన్న ఈ రెండే, లేకుంటే మంచిర్యాల.
హ్మ్. ఎట్ ఎట్లా మరి ఈ ప్రాంతంలో కూరగాయల పంటలకు మంచి డిమాండ్ ఉన్నదా?
డిమాండ్ ఏమున్నా సార్, డిమాండ్ తక్కువనే, డిమాండ్ ఎక్కువ లేదు, డిమాండ్ లేదు.
హ్మ్.
దాని దానికి ఇక పెట్టుబడి పెట్టినా కూడా దాని దానికి వెళ్తుంది. లాభము అయితే ఎక్కువ ఏమనిపించలేదు.
అంటే లాభము నష్టము కాకుండా పెట్టిన పెట్టుబడులు వెళ్తున్నాయి, అక్కడికక్కడికి అవుతున్నది.
పెట్టుబడి అక్కడికి
అంటే ఖర్చుల మీద పడకుండా అవుతున్నది.
ఖర్చుల మీద పడకుండా అయితే అవుతున్నాయి.
చిక్కుడుకాయకు సంబంధించి ఎంత వేసిండ్రు చిక్కుడుకాయ?
వేసిన ఎనిమిది తొమ్మిది వందల గుడ్డల దాకా వేసిన.
హ్మ్. ఎట్లా వెళ్ళింది మరి దాన్ని చిక్కుడుకాయ?
అది ఇంకా మంచిగా వెళ్ళింది కానీ కదా అది చిక్కుడుకాయ కదా మంచిగా నా కొడుకు మంచిగా లేకుండా ఆపేసిన ఇక.
అంటే ఇప్పుడు ఇక్కడ ఈ కూరగాయలకు సంబంధించి పనులన్నీ మీరే ఒక్కరే దగ్గరుండి చూసుకుంటారా? లేకపోతే కూలీల్ని పెట్టి చేపిస్తే?
కూలీలు పెట్టుడే సార్, కూలీలు పెట్టుడు ఒక్కరిని ఎక్కడ అవుతుంది సార్, ఒక్కరికి ఇద్దరు కాదు, నలుగురు కైకుల కూలీలు కూలీలు వస్తారు.
ఆ!
ఇక మా వాళ్ళు ఇద్దరు ముగ్గురు మా వాళ్ళు ఉంటారు, ఆరేడుగురు కావాలి.
హ్మ్. హ్మ్. ఎట్లా మరి కూలీలకు సంబంధించి దొరుకుతారా? ఈడ ఏమన్నా సమస్య ఉన్నదా కూలీలకు దొరకకపోవడం, కొరత అట్లా ఏమన్నా?
దొరక అంటే సారు ఒక్కొక్కసారి ఇవాళ వస్తే రేపు రానంటారు, మళ్ళీ రెండు రోజులు ఆగి మూడు రెండు మూడు రోజులకు ఒకసారి ఇట్లనే ఇక జమ చేసుడు, ఎవరన్నా ఇద్దరు నలుగురు లేకుంటే ఇద్దరు పట్టుకొని పోయి చేసుడు.
హ్మ్. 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 ఎట్లా ఉన్నాయి మరి కూలీల రేట్లు?
కూలీ రేటు సారు ఐదు వందలు ఆరు వందలు అంటారు రోజుకు.
ఒక్క రోజుకు ఐదు వందలు, ఆరు వందలు. హ్మ్.
ఐదు వందలు ఆరు వందలు.
ఎట్లా మరి కూలీలు?
మరి మందు కొట్టేందుకు వస్తే వాళ్ళకు వెయ్యి రూపాయలు అంటారు.
హ్మ్. అంటే ఇప్పుడు మందు కొట్టే వాళ్ళు వేరే, ఈ పనులకు వేరే.
వేరే మందు కొట్టేందుకు వస్తే వెయ్యి రూపాయలు, ఇట్లా తెంపేందుకు వస్తే ఏమో ఐదు వందలు ఆరు వందలు.
హ్మ్.
ఇక మనకు లేకుంటే అరే నువ్వు రారా బాయ్ నీకు ఆరు వందలు ఇస్తా అని పట్టుకుని పోకట ఇక, ఇట్లా లేకపోతే ఐదు వందలు.
ఎట్లా అంటే ఇప్పుడు మీ ఈ ఊరి చుట్టూ అంటే మీ పొలం ఏదైతే ఉన్నదో ఈ తోట చుట్టూ ఎట్లా ఉంటది? ఏమన్నా ఈ కూరగాయల పంటల మీద పక్షులు గానీ, కోతులు గానీ, లేదా ఏమన్నా అటవీ జీవరాశులు గానీ ఇట్లాంటివి ఏమన్నా వచ్చి పంట ఖరాబ్ చేసుడు ఇట్లాంటి సమస్యలు ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయి సార్, పందులు వస్తున్నాయి ఎక్కువ. ఇక కోతులు లేవు, ఎప్పుడో ఒకసారి రెండు సార్లు వస్తాయి కానీ కోతులు పందులు బాగా వస్తున్నాయి.
ఆహ్, ఎట్లా మరి అవి రాకుండా కొంతమంది ఇటు ఫెన్సింగ్ అట్లా పెడతారు కదా! అట్లాంటివి ఏమన్నా సవలతు చేసుకోలేదా?
సవలతు ఇక సోలార్ పెట్టిన, సోలార్ పెట్టినా కానీ వచ్చి తింటున్నాయి తెంపుకొని.
ఇప్పుడు ఎట్లా ఇప్పుడు ఈ సీజన్లో ఇప్పుడు పత్తి కూడా ఉన్నది కదా, మరి మొత్తం అయిపోయిందా పత్తి? ఇంకా ఉన్నదా, ఏరేది ఉన్నదా?
అయిపోయింది ఇక, మొత్తం అయిపోయింది.
పత్తి కట్టే తీసిండ్రా?
తీయాలి తీయాలి పత్తి కట్టే ఉన్న తీసేది.
ఎట్లా మరి ఎప్పుడు తీస్తారు పత్తి కట్టే? తీసిన కట్టెని ఏం చేస్తారు?
ఇక ఇది కాళ్ళబెట్టుడే, దాన్ని కాళ్ళబెట్టుడే, ఇక తీసుడు కాళ్ళబెట్టుడు.
అయితే ఈ పత్తి కట్టే తీసిన తర్వాత కాలబెట్టద్దని శాస్త్రవేత్తలు చెప్తారు కదా, మరి ఇక్కడ ఈ ప్రాంతంలో రైతులు ఎక్కువగా ఇదే పద్ధతి పాటిస్తున్నారు. పత్తి ఏరిన తర్వాత మిగిలిన కట్టెని తీసి కుప్పలేసి కాలబెట్టుడు చేస్తున్నారు కదా, ఎందుకు మరి అట్లా రైతులు శాస్త్రవేత్తలు అట్లా చేయొద్దు అంటున్నారు కదా?
కాళ్ళ పెట్టకుండా అది అట్లా మురుగు మన కొయ్యలు ఉంటాయి కదా సార్, అట్లా దున్ని ఉంచితే ఎట్లా ఇంకా మళ్ళీ డోర కొట్టరాదు, మందు కొట్టరాదు. అందు గురించి కాళ్ళబెట్టుడు పీకి.
అయితే వీటిని అల్లనే భూమిలో కలియ దున్నాలంటున్నారు కదా.
కలగ దున్నినా కానీ అది మురుగదు సార్, మురుగదు అక్కడనే. కలగ దున్నితే మురుగది, మళ్ళీ లేస్తాయి మీద. ఇంకా మాకు డోర కొట్టంగా మందు కొట్టంగా మొత్తం వెళ్తాయి, అది మొత్తం చెట్లు పాడవుతాయి మళ్ళీ అది ఉంచుతుంది. అందు గురించి కాలబెట్టు.
పత్తి ఎంత వెళ్ళింది ఈ ఏడు?
ప్రతిసారి ఒక చేను పట్టుకున్నా, ఐదు ఆరు ఎకరాలు పట్టిన మొత్తం డెబ్బై ఎనభై ఎకరాలు ఎనభై క్వింటల్ దాకా వెళ్ళింది నా దాంట్లోది అది.
రెండు వేలు అంటే మీ సొంత భూమితో పాటు కౌలు తీసుకున్న దాంట్లో కూడా పత్తి మంచిగా వెళ్ళింది.
రెండు కౌలు ఎనభై క్వింటల్ దాకా వెళ్ళింది.
ఎట్లా మొత్తం అమ్ముడు అయిపోయిందా? ఇంకేమన్నా వెళ్ళేది ఉన్నదా? పత్తి వెళ్తుంది ఏమన్నా?
ఇప్పటికే లాస్ట్ ఇక ఇప్పుడు అమ్మేస్తున్నా.
ఎట్లా అనిపించింది మరి ఈ ఏడు పత్తి?
మంచిగా అంటే నా కొడుకు మంచిగా లేకుండా కొద్దిగా నష్టమే అయింది.
పంటల పరంగా ఎట్లా ఉండే?
పంటల పరంగా పర్వాలేదు సరే మొత్తానికి.
ఇప్పుడు ఇటు ఒక పక్క పత్తి చేస్తున్నారు, ఇంకో పక్క కూరగాయలు కూడా చేస్తున్నారు కదా, మరి కూరగాయలది ఎట్లా ఉన్నది, పత్తిది ఎట్లా ఉన్నది?
అదే కూరగాయలు ఇంకా మంచిగానే ఉండే, పత్తి ఇంకా మంచిగానే ఉండే
ఎట్లా మరి ఇప్పుడు రైతులు కొందరు ఏదన్నా పత్తి లేకపోతే సోయా ఏదో ఒక పంట వేస్తారు, కానీ మీరు మంచి ఒక ఆలోచనతో ఒక పక్క పత్తి మరో పక్క కూరగాయలు కూడా చేస్తున్నారు కదా, మరి మిగతా రైతులు కూడా ఇట్లా చేస్తే మంచిగా ఉంటుందా? ఎట్లా రైతులు చేస్తే మంచిగా ఉంటుందా చెప్తారా?
సార్. మరి ఎట్లా అది ఇది వేస్తేనే దాంట్లో పోయినా దీంట్లో వస్తుంది, దీంట్లో లేకపోతే ఒకటే పంట చేస్తే అది వస్తే వస్తుంది, లేకపోతే కింద మొత్తం పోతుంది. అందు గురించి రెండు తీరులా చేయాలి, చేస్తేనే లాభం ఉంటుంది ఏదన్నా.
అంటే రైతులు ఒకే పంట మీద ఆధారపడకుండా ఒక రెండు మూడు పంటలు వేస్తే ఒక దాంట్లో నుక్సాన్ వచ్చినా ఇంకో దాంట్లో లాభం వచ్చినా ఆడికాడికి అవుతుంది, నష్టం కాకుండా ఉంటుంది.
లాభం ఆడిగా నష్టం కాకుండా అవుతుంది. అందు గురించే కూరగాయలు వరి కొద్దిగా వేసుకోవాలి, పత్తి వేసుకుంటేనే అవుతుంది. లేకుంటే పత్తి కూరగాయలు పోతే మళ్ళీ పత్తితోటైనా వెళ్ళచ్చు, మరి పత్తి పోయినా కానీ కూరగాయలతోటన్నా బాగా తీయచ్చు. అందు గురించి అని రెండు తీర్లు చేసుడే.
అంటే కొంతమంది రైతులు నష్టం వచ్చినా కూడా ఎప్పుడు ఒకే రకమైన పత్తి లేకపోతే ఇంకా ఏదో ఒకే రకమైన పంట వేసుకుంటే అట్లే పోతారు. కానీ మీరు అట్లా కాకుండా ఒక ప్రధాన పంటతో పాటు మరో పక్కన కూరగాయలు లాంటి అందులో కూడా ఒకే రకమైన కూరగాయలు కాకుండా ఇంకొక రెండు మూడు రకాల కూరగాయల్ని సాగు చేస్తున్నారు.
రెండు మూడు రకాల కూరగాయలు రెండు మూడు రకాల కూరగాయలు వేసుకున్నాడు. ఒకటే కూరగాయలు వేసినా కానీ మార్కెట్లో రేటు ఉండదు, అప్పుడు మళ్ళీ ఉట్టిగా అక్కడ పారేసి రాబడుతుంది. అందు గురించి మూడు రకాల కూరగాయలు ఉంటే దాంట్లో లేకుండా దీంట్లో దేంట్లో పెట్టుబడి వెళ్తుంది.
అంటే మంచి సందేశం ఇచ్చిండ్రు. రైతు అన్న వాళ్ళు ఎవరు ఎప్పుడు ఏదో ఒకే ఒక పంట మీద ఆధారపడకుండా ఒక రెండు మూడు పంటలు వేసి సాగు చేస్తే ఒకటి లేకున్నా ఒకటి ఆదుకుంటుంది అనేటువంటిది మీరు ఆచరించి చూపిస్తున్నారు. ఇదే రైతులు ఆచరిస్తే అందరికీ మేలు జరుగుతుంది అనేది మీ అనుభవపూర్వకంగా చెప్తున్నారు. చాలా సంతోషం రాజు మీరా గారు, మీ పత్తితో పాటు కూరగాయల సాగుకు సంబంధించిన అనుభవాల్ని అలాగే ఇతర రైతులకు స్ఫూర్తినిచ్చే మంచి ముచ్చట్లని చెప్పిండ్రు. అందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
ఇప్పటిదాకా మీరు రైతు అంతరంగం శీర్షికన కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండలం కొండపల్లి గ్రామానికి చెందిన రైతు గుర్లె రాజుమేర చెప్పిన పత్తి, కూరగాయ పంటల సాగు అనుభవాలను విన్నరు. వీరితో ముచ్చట పెట్టింది కె లెనిన్. కార్యక్రమంలో ఇప్పుడు టేకుమాల విజయలక్ష్మి బృందం పాడిన జానపద గీతం విందాం.
వేరు, కొమ్మలు, పువ్వులు, పళ్ళు ప్రతిదీ చెట్టులోంది మనకు అవసరం పడుతుంది. ఆ చెట్టు యొక్క గొప్పతనాన్ని ఈ పాటలో విందామా మరి?
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల, కోరితే ఏ మచ్చునో ఉయ్యాల.
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల, కోరితే ఏమచ్చునో ఉయ్యాల.
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల, కోరితే ఏ మచ్చునో ఉయ్యాల.
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల, కోరితే ఏమచ్చునో ఉయ్యాల.
కొమ్మ వట్టి దులిపితే ఉయ్యాల, కోరిన ఫలమచ్చునో ఉయ్యాల.
కొమ్మ బట్టి దులిపితే ఉయ్యాల, కోరిన ఫలమచ్చునో ఉయ్యాల.
కొమ్మ వట్టి దులిపితే ఉయ్యాల, కోరిన ఫలమచ్చునో ఉయ్యాల.
కొమ్మ బట్టి దులిపితే ఉయ్యాల, కోరిన ఫలమచ్చునో ఉయ్యాల.
రామ రామ ఉయ్యాలో రఘువరామ ఉయ్యాలో,
రామ రామ ఉయ్యాలో, రఘువ రామ ఉయ్యాల.
ఆ రామ రామ ఉయ్యాలో రఘువరామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో, రఘువ రామ ఉయ్యాల.
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల, కోరితే ఏ మచ్చునో ఉయ్యాల.
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల, కోరితే ఏమచ్చునో ఉయ్యాల.
రాయి వట్టి కొట్టితే ఉయ్యాల, రాలి కింద పడతదో ఉయ్యాల.
రాయి బట్టి కొట్టితే ఉయ్యాల, రాయి కింద పడుతుందో ఉయ్యాల.
గుల్లె దేవుడున్నడో ఉయ్యాల, చూసుతే ఏ మచ్చునో ఉయ్యాల.
గుల్లె దేవుడున్నడో ఉయ్యాల, కొలిచితే ఏమచ్చునో ఉయ్యాల.
గుల్లె దేవుడున్నడో ఉయ్యాల, కొలిసితే ఏ మచ్చునో ఉయ్యాల.
గుల్లె దేవుడున్నడో ఉయ్యాల, కొలిచితే ఏమచ్చునో ఉయ్యాల.
శిరసు వంచి మొక్కితే ఉయ్యాల, కోరిన ఫలమచ్చునో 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 ఉయ్యాల.
రామ రామ ఉయ్యాలో రఘువరామ ఉయ్యాలో,
రామ రామ ఉయ్యాలో, రఘువ రామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో రఘువరామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో, రఘువ రామ ఉయ్యాలో.
ఆ రామ రామ రఘువరామ రామ రామ రఘువరామ.
ఉయ్యాలో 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 ఉయ్యాలో.
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల, కోరితే ఏ మచ్చునో ఉయ్యాల.
కొమ్మల ఫలమున్నదో ఉయ్యాల, కోరితే ఏమచ్చునో ఉయ్యాల.
బాయిల చేపున్నదో ఉయ్యాల సోసుతయే మచ్చునో ఉయ్యాల.
బాయిల సేపున్నదో ఉయ్యాల చూసితే మచ్చునో ఉయ్యాల.
బాయిల చేపున్నదో ఉయ్యాల సోసుతయే మచ్చునో ఉయ్యాల.
బాయిల సేపున్నదో ఉయ్యాల చూసితే మచ్చునో ఉయ్యాల.
గాలమేసి లాగితే ఉయ్యాల గడ్డకు పడి దుంకునో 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 ఉయ్యాల.
రామ రామ ఉయ్యాలో రఘువరామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో రఘువ రామ ఉయ్యాలో.
ఆ రామ రామ ఉయ్యాలో రఘువరామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో రఘువ రామ ఉయ్యాలో.
ఆ రామ రామ రఘువరామ రామ రామ రఘువరామ.
ఉయ్యాలో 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 ఉయ్యాలో.
ఇప్పటిదాకా మీరు విన్నది టేకుమాల విజయలక్ష్మి బృందం పాడిన జానపద గీతం. ఈ గీతంతో ఇయలటి కిసాన్ వాణి యోసందారుల కార్యక్రమం సమాప్తం.